Funds మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళలు ఉన్నాయి బ్రదర్? రెండు నాలుగు నాలుగేనా? లెఫ్ట్ సైడ్ది రెండు అంట, రైట్ సైడ్ది ఏమో నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ఏమంటున్నారు రేట్ ఇప్పుడు? రెండు లక్షల ఇరవై వేలు రేట్ చెప్తున్నారు, టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఒకటి డెబ్బై అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు ఫైనల్ మళ్ళా? ఫైనల్ నీవెంతలు ఉన్నావు? ఫైనల్ ఎంతలు ఉన్నావు నువ్వు? రెండు అయితే ఇస్తావు. ఊరేది మనది?
నందికొట్కూరు.
నందికొట్కూర్. ఇప్పుడు ఇది నంద్యాల జిల్లానా? నంద్యాల జిల్లా నందికొట్కూరు నుంచి వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు?
నా పేరు రమణయ్య.
రమణ. ఏం సేద్యమే చేసినా?
నా చేతి
సేద్యమే చేసినాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
nine five one five seven three one six three
Nine five one five seven three one six three.
three six
First నుంచి చెప్పు మళ్ళా.
nine five one five seven three one six three.
Nine five one five seven three one six three six. Funds ఎవరికైనా నచ్చితే గిన ఈ నందికొట్కూరు వాళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.